Предварительный గత యాభై సంవత్సరాలుగా కొబ్బరి చెట్లే మాకు జీవనాధారం అని అటువంటి కొబ్బరి చెట్లు చెప్పా పెట్టకుండా తొలగించడంతో బతుకుదెరువు పోయిందని వృద్ధురాలు కోట శేషమ్మ మీడియా ముందు కన్నీరు పెట్టుకుంది బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం పసుపల్లిలో రోడ్డు రోడ్డు విస్తరణలో భాగంగా సుమారు ఐదు వందల అరవై కొబ్బరి చెట్లు తొలగించుతున్నట్లు బాధ్యతలు తెలిపారు అయితే ముందస్తుగా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అధికారులు కాంట్రాక్టర్లు కుమ్మక్కే పూర్వ నుండి అనుభవిస్తున్న కొబ్బరి చెట్లను కొబ్బరి చెట్లను తొలగించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు సానమోయిన సత్యనారాయణకు చెందిన ఇరవై ఐదు చెట్లు పినుపే పల్లాలరావుకు చెందిన పదిహేడు చెట్లు గంటి శ్రీరాములకు చెందిన పది చెట్లు గంటి సోమన్న గంటి నాగన్నలకు చెందిన పదమూడు కొబ్బరి చెట్లతో పాటు పలువురు పేదల కొబ్బరి చెట్లను ఇష్టారాజ్యంగా నరికి పడేశారని అడిగితే ఇల్లు కూడా తొలగిస్తామని హెచ్చరించారని వారు మీడియా ముందు ఆవేదన చెందారు ఎస్ ఐ పాస్ ఎన్నో పాటిఫైడ్ ఆ మొక్కలు కొని తెచ్చుకొని పాచుకున్నామండి బాబు పోచుకొని ఎన్నో పాటిఫైడ్ పెంచుకొని పెరగదించుకొని అయ్యా అయ్యా కాపు చేయండి ఏదో అప్పుడప్పుడు ఏదో రెండు వందలు ఒక వంద మూడు వందలు నాలుగు వందలు అడియండి అలాంటప్పుడు ప్రభుత్వం ఏం చేశారంటే మాకు చెప్పకుండా మాకు తెలియకుండా కుర్చేశారండి ఇప్పుడు నేను ఏదన్నో బతకనాను బాబు నేను ఎలా బతకాలో నాకేం అర్థం అవ్వట్లేదండి ఆ చూచారు ఏది సరిపోయాడండి నేను ఒక్కదాన్ని ఏం చేయను నన్ను ఎవరు పోయి పోషిస్తారండి అట్ల మీద బాధగా బతికి అండి ఇక ఇంకేం చెయ్యనండి బాబు నాకు ఏం చేస్తారో చెయ్యండి మీ సిద్ధమండి బాబు అది మీ సిద్ధం మీద ఉందండి బాబు నన్ను ఏం చేస్తారో చెయ్యండి బాబు బాబు అరవై సంవత్సరాల కింద మీ పక్క పక్క అంతా పడిందండి అందరూ కూడా బతికి ఒక్కరికి అదే పది ఒక్కరుగా ఉన్నాయండి పది చెట్లు ఇరవై చెట్లు అలా ఉన్నాయండి ప్రతి ఒక్కరు దాని మీద ఆధారపడి బతిక ఉన్నాయి అండి ఇలా చేసేసారండి మొత్తం అదే అండి నా పేరు పల్లాలరావు అండి మాకు సు పదిహేను కొబ్బరి చెట్ల వరకు ఉన్నాయి ఇరవై సంవత్సరాలు బట్టి తెచ్చుకుంటున్నాం అసలు వాళ్ళు అందరూ దాని మీద ఆధారపడి ఉన్నారు అటువంటిది ప్రభుత్వం వారు మాకు విధంగా ఇన్ఫర్మేషన్ తీయకుండా ఏమీ చెప్పకుండా అప్పటికప్పుడు చెట్లన్నీ పడగొట్టేసారండి మేము ఇప్పటి నుంచి వాటి మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి ప్రభుత్వం వారు మాకు ఏదైనా సహాయం చేస్తే ఈ చెట్లకి మసలు బతుకు తీరు ఉంటాయండి లేకపోతే అందరూ రోడ్డు మీద పడిపోతారు కాబట్టి మేము ప్రభుత్వం సహకారం కోరుతున్నాం అవసరం అయితే మరి మేము అది ఇంకా కలెక్టర్ ఆఫీస్ గట్రా చేయవలసి వస్తుంది మమ్మల్ని ప్రభుత్వం కోరుకోవాలని కోరుకుంటున్నామండి సహాయం కోరు చేసి అండి మాకు స్వామిని సోమండి నా పేరు మా నాన్నగారి పేరు గంటి అంకనండి మాకు ఇంతవరకు కూడా ఈ రోడ్డు మీద ఇప్పుడు ఎప్పుడూ పూర్వ నాటి నుంచి కూడా అడవిగానే ఉండదండి అడవి అంతా బాగు చేసుకుని మేము ఏదో జీవన ప్రదాంధించి మొక్కలు వేసుకుంటామండి నా ఇరవై సెట్లు కొట్టేహరణ మతం మీద దాన్ని మాకు ఏ ప్రభుత్వం కూడా ఏ నాయకుడు కూడా పార్టీ ప్రెసిడెంట్లు కానీ పార్టీ నాయకులు కానీ ఎవరు వచ్చి మమ్మల్ని లేదండి ఇక్కడికి వచ్చి మాము ఈ షెట్లన్నీ మతం మీద కొగొట్టేరండి మేము అడ్డం వెళ్తే అలా కొత్త మీకు కొట్టి అక్కడ చెప్పారండి మాకు అందుకే మాకు ఆఫ్ చేయమన్నా కూడా ఆఫీసం కొట్టేయారండి అయితే మేము రోడ్డు వేషంలో మేము ఏం బాధపడలేదండి మాకు జీవన జీవనప్రదానం లేదని అయితే నేను ఎక్కడ ఇట్లా లెక్కను మాకు ఇక్కడ మాకు ఆ చెట్టుల మీద ఆధారపడి అండి నేను నాకు కూడా కోల్గొట్టేవారండి అందుకే ప్రభుత్వం మాకు సహకరించి నాయకులు కూడా వచ్చి దీనికి పాల్గొని మాకు ఏదైనా న్యాయం చేత మేము కోరుతున్నామండి ఎందుకన్నా మేము ఏంటంటే మీరు న్యాయం చేయకపోతే మేము ఏదన్నా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేది న్యాయం చేయమని దారుణ పరిస్థితి వచ్చింది మా పరిస్థితి ఎప్పటి నుంచో ఉందండి ఇది ఎప్పుడో పూర్వం మెట్రో అండి ఇది దాన్ని మేము డొంకలు బాగు చేసుకుని మేము ఎంతో జీవనోపాధం కింద పెంచుకున్నాం కష్టపడి అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉండగా మొక్కలు వేసుకోవాలని సహకరించిన మొదలైన వేసుకున్నప్పుడై ఇప్పుడు వాళ్ళు మద్దతుగా తీసేయాలి కాబట్టి మాకు ఏం లక్షణం లేదండి మాకు మాకు ఆధారం లేదండి మాకు భూములు లేవుండే ఇంతవరకు మాకు ఎక్కడో కూడా ఇళ్ళ పట్టాలు ఇచ్చిన దారి లేదు మా మా ఊరి పేరు చెప్పండి మా పరిస్థితి ఎలా ఉందండి మా పరిస్థితి మీరు అంగీకరించి మీ ప్రభుత్వం న్యాయం చేయాలని మేము కోరుతున్నాడు అది మీకు సమస్య మీకు మనస్ఫూర్తిగా మేము